ఈ నమ్మకత్వమే ఆ దేవునికి ఇష్టడై ఉన్నాడని సాక్ష్యం ఇచ్చేటట్టు చేశాయి పరిశుద్ధ గ్రంథం అంతటిలో ఒక ప్రశ్న మిమ్మల్ని సన్ని స్కూల్ పిల్లలు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పవచ్చు ఎందుకని మా సన్ని స్కూల్ పిల్లలకు అవి తెలుసు బైబుల్ అంతటిలో మధ్య వచ్చిన వేది బైబుల్ అంతటికి మధ్య వచ్చిన వేది భక్తులు చెప్పొచ్చు ఎవరైనా మధ్య వచ్చినవేంటూ తెలుసా బైబిల్ మొత్తానికి మధ్య వచ్చినవేం తెలుసా కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది చూడండి చదువును అందరూ అందరం కలిసి చదువుకుందాం మనుషులను నమ్ముకున్నటు కంటే మనుషులను నమ్ముకున్నటు కంటే యహోవాను ఆశ్రయించుట మేలు ఎక్కడ కూడా వాడబడిన పదమే తెలుసా పిస్టీస్ అంటే నీ నమ్మకత్వం మనుషులు ఈడలా కనపరచడం కంటే అందం నీ ప్రకారమైన నమ్మిక దేవనీయంత ఉంచాలి ఆ దేవునికి నువ్వు నమ్మకస్తులు పోయి ఉండాలి పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతటిలో మధ్యవచ్చి కూడా రాయబడిన మాటిదే దేవుడున్నాడని నమ్మవలెను అలా బ్రతకావలేను అలా బ్రతకాలి మనుషులను నమ్ముకున్నట్టు కంటే దేవుడున్నాడని అను వనువున అను వనువున నమ్మి ప్రగాఢంగా నమ్మాడు అనుకు దేవుడున్నాడు అన్న భయముతో దేవునికి నమ్మకత్వం కలిగి ఉన్నాడు దేవుడున్నాడు అన్న భయంతో అనువనువు నా దేవునికి విశ్వాస్యతను కనపరిచాడు ఈ లక్షణం నీలో నాలో ఉంటే ఖచ్చితంగా దేవుడు మనలను గూర్చి కూడా సాక్ష్యమిస్తాడు మరి దేవుణ్ణి ప్రేమించి తలాంతులు ఇచ్చాడు ఆ తలాంతులు ఒకడికి ఇచ్చాడండి ఒకడికి రెండే ఇచ్చాడు మరొకడికి కారణం ఏంటి అదే ఆ దేవుడు రాశాడు వాని వాని సామర్థ్యం అది సామర్థ్యాన్ని మించి దేవుడు ఎవ్వరికి ఏమి ఇవ్వడు ఏదైనా ఇస్తే వాడు దుర్వినియోగం చేస్తాడు కాబట్టి ఐదు తలాంతులను ఉపయోగించుకునే ఉంది కాబట్టి ఆ సామర్థ్యం ఉంది కనుక వాడికి ఐదు ఇచ్చాడు రెండు తలాంతులను వాడుకునే సామర్థ్యం వీడుకుంది కాబట్టి వీడికి ఇచ్చాడు ఒక తలాంతు వాడుకునే సామర్థ్యం ఉంది కాబట్టి ఇచ్చాడు అయితే జరిగిన ఆశ్చర్యం ఏంటంటే ఐదు తలాంతులు ఉపయోగ ఐదు తలాంతులు ఇచ్చినవాడు తన సామర్థ్యాన్ని బట్టి ఐదుటిని వాడుకొని ఐదుకు ఐదు పది సంపాదించాడు రెండు తలాంతులు ఇచ్చినవాడు తన సామర్థ్యాన్ని వినియోగించి రెండుకు రెండు నాలుగు సంపాదించాడు ఒక తలాంతే ఒకటే ఏడిచింది అడిగి ఆ ఒకటిచ్చాడు దేవుడు ఆ ఒకదాన్ని కూడా ఇడేం చేశాడు సామర్థ్యం ఉందా లేదా సామర్థ్యం ఉందనే ఇచ్చాడు దేవుడు కానీ వీడేం చేశాడు సామర్థ్యం ఉంది కానీ ఆ తలాంతును ఉపయోగించుకోలేదు ఏం జరిగింది వాడికి ఉన్నది తీసివేయబడింది దేవుడున్నాడన్న భయం నీకుంటే దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చినటువంటి తలాంతులను నీ సామర్థ్యాన్ని ఉపయోగించి దేవుడి నీకు ఇచ్చిన తలాంతులను నువ్వు ఉపయోగపరుస్తావు అంటే దేవుణ్ణిని ప్రేమించ ఎందుకు ఐదు తలాంతులు ఇచ్చాడు ఎందుకు రెండు తలాంతులు ఇచ్చాడు ఈ సామర్థ్యం ఉందని మరి సామర్థ్యాన్ని బట్టి దేవుణ్ణికి ఇచ్చిన దాన్ని వినియోగించుకోవటంలో నమ్మకస్తుడివేనా అని అడుగుతున్నా ఈ ప్రశ్నకు సమాధానం ఎదుందా విలువైన సమయం ఇచ్చాడు విలువైన ధనమిచ్చాడు విలువైన జీవితం ఇచ్చాడు తలాంతులను ఇచ్చాడు ఎవ్వరికి ఇవ్వలేని తలాంతు దేవుడికి ఇచ్చాడు కానీ అది సామర్థ్యం ఉందని దేవుడిచ్చాడు సామర్థ్యం ఉందని దేవుడిస్తే మరి ఆ తలాంతులను దేవుడిచ్చిన తలాంతును నువ్వు ఉపయోగించుకోవటంలో వేనా ఈ ఒక ఇచ్చిన వాడు నమ్మకస్తుడు కాదు ఆ తలాంతును ఉపయోగించుకోలేదు తలాంతులను వినియోగించటంలో వాడికి నమ్మకత్వం లేదు మరి రోజు అనోకవలే దేవుని దేవుడున్నాడు అని ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంచటం ఒక ఎత్తే అయితే దేవుడున్నాడు అన్న నమ్మకం ఉంచిన నీవు ఆయనకు అల్ అన్ని వేళలా నమ్మకత్వం కలిగి బ్రతకాలి ఇది పాఠం దేవుని స్తోత్రం చెప్పండి దేవుడున్నాడని నమ్మాలి ప్రగాఢంగా నమ్మిన నీవు ఆయన ఎడల నువ్వు నమ్మకత్వాన్ని కనపరచాలి స్తోత్రం అనువనుమున అనువనువున అనుమనుమున నమ్మకత్వం ఉండాలి ఎవరికి దేవునికి ఎక్కడ నీలో అపనమ్మకత్వం రాకూడదు నీకివ్వబడిన తలాంతులను వినియోగించిపోయినా దేవుడు నిన్ను ఎక్కడుగుతాడో నేను నీకు ఇచ్చానుగా అంటాడు ఏ చేతులు తుడిచి కూర్చునేవండి ఏమి లేనట్టు ఏ ఏమీ లేనట్టు కూర్చోటం ఏంటి సామర్థ్యాన్ని ఉపయోగించాలిగా ఎక్కడో ఒకరికి వెళ్ళి ఈ శుభవేళ నువ్వు నమ్మకత్వం కలిగి ఉండాలి నమ్మటం ఎంత ప్రాధాన్యమో దేవుడు ఉన్నాడని నమ్మటం ఒక ప్రాధాన్యమైతే ఆయన నీకు ఇచ్చిన వాటిని ఉపయోగించుకోవటంలో భక్తి కనపరచటంలో ఆయనతో నడవటంలో ఆయనకు నీకు ఉన్న సంబంధం తెగనీయకుండా కాపాడుకొనుటలో ఆనోకువలే నువ్వు విశ్వాస్యత నమ్మకత్వం కలిగిన వాడవై ఉండాలి ఉంటే నిన్ను కూర్చుకోవడం పరిశుద్ధాత్మడు సాక్ష్యం ఇస్తాడు అలా నమ్మకత్వం కలిగి దేవుని ఎడల నమ్మకత్వం కలిగి దేవుని ఎడల ప్రగాఢమైన నమ్మకం కలిగిన ఒక రాజును నేను మీ ముందుకు తీసుకుని వస్తా ఆ రాజులో దేవుని ఎడల నమ్మకత్వం కలిగి ఉన్నాడు రెండు దేవునిని ప్రగాఢంగా నమ్మాడు ఆ రెండు లక్షణాలున్న ఒక రాజును కూర్చి కీర్తనాకారుడు ఇరవై ఒకటో కీర్తనలో రాస్తాడు కీర్తనలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం చూడండి కీర్తనల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచ్చిన ఎలా రాజు యహోయందు రాజు యుహోవాయందు చెప్పండి చెప్పండి ఈ కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో నా వైపు చూస్తూ వినండి ఈ కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఒక రాజును కూర్చి ప్రస్తావించబడుతుంది ఆ రాజట ఈ కీర్తన ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచ్చిన ప్రకారం అతడు యుహోవాయందు రాజు యుహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాడు ఎక్కడ కూడా వాడిన పదం ఏంటంటే పిస్టీస్ అంటే అర్థమేంటి దేవుని గడల ప్రగాఢమైన నమ్మకముచ్చాడు అంతేకాదు ఆ దేవునికి నమ్మకస్తుడై నమ్మకత్వం కలిగి జీవించాడో స్తోత్రం చెప్పనలేలోయ ఈ రాజును గూర్చి ఇదే మాటలు రాయబడ్డాయి ఆనోకును గుర్చి రాయబడినట్లే ఈ రాజును గుర్చి కూడా రాయబడ్డాయి ఈ రాసట దేవుడున్నాడు అని ప్రగాఢంగా నమ్ముకున్నాడు రాసు యహోమయందు నమ్మిక ఉంచాడు ప్రగాఢంగా నమ్మకం ఉంచాడు రెండు ఆ రాజుకి అనువనుమున నమ్మకస్థుడై విశ్వాసత కలిగి జీవించాడు స్తోత్రం చెప్పండి నమ్మటం ఎంత ప్రాధాన్యమో ఆ దేవునికి నమ్మకస్తులమై జీవించుట కూడా అదే ప్రధానం స్తోత్ర ఈ రెండు లక్షణాలు ఈ రాజులో ఉన్నాయి మరి ఇలాంటి రాజుకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలేంటి ఈరోజు ఈ రెండు లక్షణాలు అనోకులో ఉన్న ఈ రెండు లక్షణాలు దేవుడు ఉన్నాడు అని ప్రకాఢమైన నమ్మకం ఉంచాలి ఆ దేవునికి అనువనువున నీవు నమ్మకస్తుడుపై ఉండాలి పిస్టిస్ అనే మాటకు అదే అర్థం ఈ రెండు కోణాల్లో నీ జీవితం ఉంటే దేవుడిని కూర్చి సాక్ష్యం ఇస్తాడు అంతేకాదు ఈ రాజు ఎదుర్కొన్న ఆశీర్వాదాలన్నీ నీకు కూడా దేవుడు సంప్రాప్తించేటట్టు చేస్తాడు నీకు కూడా ఆపాదిస్తాడు ఈ రాజుకున్న ఆశీర్వాదాలు మరి ఇక్కడ ఈ క్రమ ఇరవై ఒకటి కీర్తనలో దేవుని ఎందు నమ్మకముంచాడు ఆ రాజు ఆ దేవునికి నమ్మకస్తుడై ఉన్నాడు